హలో అండి, అందరికీ నమస్తే. మా ఇంటి దగ్గరలోనే రోడ్డు ఉంటుంది, మెయిన్ రోడ్డు, చిత్తూరు, కడప, మదనపల్లి, బెంగళూరు బైపాస్ అనమాట. సాయంత్రం పూట అలా బయటికి వెళ్ళేసి చెరుకు రసం తాగాలి అనిపించింది, ఏది ఉంటే అది తాగాలి అనిపించింది. అందుకోసం మేమైతే బయటికి వెళ్ళాము. నేను, నా ఫ్రెండ్ అక్క ఇద్దరం వెళ్ళామన్నమాట. అంటే బయటికి వెళ్ళింది మాత్రం చెరుకు రసం తాగడానికైతే కాదు, వేరే పని మీద వెళ్ళాము. ఆ వీడియో కూడా నెక్స్ట్ వస్తుంది, ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు అనమాట. చెరుకు రసము తాగేటప్పుడు ఐస్ గడ్డలు అనమాట, కొన్ని చిన్న చిన్న పీసెస్గా వేసుకొని తాగేటప్పుడు కొంచెం నమిలి తాగుతూ ఉంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. నాకు ఎప్పుడూ చిన్నప్పటి నుంచి అలాగే ఇష్టము. అయితే చిన్నప్పుడు ఇలా గానిగ మిషన్లు ఉండేవో లేవో అంత గుర్తు లేదు, ఇప్పుడైతే బాగున్నాయన్నమాట. అందుకోసం వెళ్ళి తాగాము. ఇంకా రోడ్లోనే ట్రెండ్స్ ఉంటుంది, రిలయన్స్ మార్ట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అసలు ఇది లేదు అని లేదనమాట. వెనకాలే మోర్ ఒకటి ఉంటుంది, ఏది కావాలన్నా అలా వెళ్ళి అలా తీసుకొని వచ్చేయచ్చు. నేను బాగా చెరుకు మిషన్ని బాగా దగ్గర నుండి గమనిస్తున్నా అనుకుంటున్నారు కదా, అట్లేం లేదు. వాళ్ళు ఇస్తే ఎప్పుడెప్పుడు తాగాలా అని ఆలోచిస్తూ కూర్చో ఉన్నాను అక్కడే. తర్వాత లేచి రోడ్డు మీదకి వెళ్ళాను. అలా అన్నమాట. చాలా ఈజీగా తీసేస్తున్నాడు అతను. వెయిట్ చేస్తున్నాను, అక్కకైతే ఇచ్చేసాడు, నాకు కొంచెం లేట్ అయ్యింది ఎందుకో. సరే అలా తాగేసిన తర్వాత ఎదురుగా ఒకటి షాపింగ్ మాల్ ఓపెన్ అయ్యింది, దానికోసమే అనమాట మేము వెళ్ళింది. షాపింగ్ మాల్ అయితే కొత్తది, తమిళనాడు వాళ్ళది అనుకుంటా. ఆల్మోస్ట్ మా ఊర్లో తమిళనాడు వాళ్ళే చాలా ఎక్కువగా ఉన్నారు. బట్టల షాపు అంటే హోల్సేల్ వాళ్ళు వీళ్ళు చాలామంది ఉంటారనమాట. అందుకు చూడ్డానికని వెళ్ళాము. ఇదేనండి షాపింగ్ మాల్. చూసాము, ఆ క్వాలిటీ అయితే బాగుంది. ఫస్ట్ మనం ఇలాంటివి నేను డోలా సిల్క్ శారీస్ చూస్తున్నాను. ఒక్కొక్కటి 3000 పైనే ఉన్నాయి. అయితే క్వాలిటీ ఉంటుంది, కానీ మేము చూసాము ఎట్లుంది ఏంటి, నెక్స్ట్ టైం వెళ్ళొచ్చా లేదా చూడ్డానికి అన్నట్టు మేము చూస్తున్నాం అనమాట. ప్రజెంట్ ఆ రోజే ఓపెన్ అయ్యింది, అంత రష్ అయితే ఏం లేదు. పొద్దున్నుంచి ఉన్నారేమో, మేము వెళ్ళేసరికి సాయంత్రం అలా వెళ్ళాము. ఇదన్నమాట. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి. కానీ మేము జస్ట్ చూడ్డానికి వెళ్ళాం కాబట్టి చూడ్డానికి వెళ్ళాం. బాబు నార్మల్దైనా తీసుకుందామని ట్రై చేస్తున్నాము. నేనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ ఏమేమి ఉన్నాయా అని చూస్తున్నాను. పట్టు శారీస్ అయితే ఇంకా బాగున్నాయి.
అయితే మేము ఓపెన్ చేసి చూద్దామనే లోపల అక్కడ ఎవరు లేరు. ఓన్లీ అక్కడ ఉన్న కస్టమర్సే ఉన్నారనమాట. చూస్తున్నాము, వాళ్ళని అడుగుతున్నాను ఇంకేమైనా డైలీ వేర్ ఉన్నాయా అంటే కింద ఉన్నాయి వెళ్ళండి అంటున్నాడు అతను. నేను పనిలో పని వీడియో ఒకటి తీసేసుకుంటున్నాను అదనమాట. సరే, ఇంటికి వచ్చేసిన తర్వాత మా హోటల్ నుంచి కుష్కా తెప్పించుకున్నాము. లాస్ట్కి ఇదనమాట తినేయడము, నేను నా కొడుకు. అంటే మేము తిరిగి వచ్చేసరికి లేట్ అయిపోయింది, తిరగడానికే వెళ్ళామన్నట్టు. Thank you so much అండి. Please subscribe.